ఇప్పుడైతే ఫస్ట్ అయితే ఈ చెట్టునైతే రెడీ చేద్దాము. ఫస్ట్ ఈ ఆకుల కట్టనైతే విప్పేస్తున్నాను. నాకు వీటిని చూస్తుంటే తమలపాకుల కట్ట గుర్తొస్తుంది. చిన్నప్పుడు ఏదైనా ఫెస్టివల్కి కానీ ఇలా తమలపాకుల కట్ట ఎత్తుకుపోయే వాళ్ళము. దీంట్లో అయితే ఒక 16 ఆకుల వరకు అయితే వచ్చాయి. ఇప్పుడు ఒక్కొక్క ఆకుని ఇట్లా పెట్టాలన్నమాట. కొంచెం రఫ్గా ఉంటుంది, మనం పెట్టగానే స్టిక్ అయిపోతుంది గట్టిగా. అంత లూజ్ లూజ్గా ఊరిక రాదు, కొంచెం బాగానే ఉంది గట్టిగానే. ఒక్కొక్క ఆకునైతే నేను సెట్ చేస్తున్నాను. మా అమ్మ ఏమో పక్కన కూర్చొని, నీ కొడుకు ఏటికి ఉంటాయా ఇవి, పోతాయేమో, వాడు ఒక రోజులోనే వీటిని పీకి పీకి పెట్టేస్తాడు, ఎందుకు ఇవన్నీ అంటుంది. కానీ గ్రౌండ్ ఫ్లోర్లో ఎండ అనేది సరిగ్గా పడక ఉన్న చెట్లన్నీ ఎండిపోతున్నాయి అన్నమాట, చచ్చిపోతున్నాయి. కొంచెం చూడ్డానికి బాగుంటుందని చెప్పేసి ఒక 2 చెట్లు అయితే ఆర్డర్ పెట్టాము. ఇంతకుముందు ఆల్మోస్ట్ ఒక 3000కి నార్మల్ చెట్లు అయితే కొనుక్కొచ్చి పెట్టాము, కొంచెం డెకరేషన్ లాగా బాగుంటుందని చెప్పేసి. వాటిని ఎంత కేర్ తీసుకున్నా అవి ఎక్కువ రోజులు బతకడం లేదు, అసలు పెరగడం లేదనమాట ఎండలేక సరిగ్గా. ఇంకా ఎందుకు రోజు వాటి పైన అమౌంట్ ఇన్వెస్ట్ చేయడం అని చెప్పేసి ఈసారికైతే ప్లాస్టిక్ మీదకైతే వచ్చాము. కానీ ఇవి కూడా మెయింటెనెన్స్ చేసుకోవాలి, అప్పుడప్పుడు వాటర్తో వాష్ చేసుకోవడం, దుమ్ము లేకుండా అందు. ఇంకా మా ఇంట్లో చిన్న బాబు ఉన్నాడు కాబట్టి ముఖ్యంగా వాడు ఇవన్నీ పీకకుండా అయితే చూసుకోవాలా. మా వాళ్ళైతే నీ కొడుకు ఒక్కరోజు కూడా ఉన్నీయడు, ఇది డబ్బులు వేస్ట్ డబ్బులు వేస్ట్ అని పక్కన అంటానే ఉన్నారనమాట. నేను అన్నీ అతికిచ్చాను. ఫైనల్గా ఒక ఆకు మిగిలిపోయింది, దాని కొమ్మ ఎక్కడుందో కనిపించలేదు, ఫైనల్గా కనిపించింది. చూసారు కదా, ఇప్పుడు చెట్టు అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈ పూల కుండీలో ఇది నాటాలన్నమాట. ఇదంతా థర్మాకోలు, పైన జస్ట్ గ్రీన్ కలర్లో అలా ఇచ్చారు. జస్ట్ ఒకసారి దాన్ని గట్టిగా అలా లోపలికి ప్రెస్ చేస్తే సెట్ అయిపోయింది. కానీ మనం ఎక్కువ తీసి పెడతా ఉంటే అదంతా లూజ్ అయిపోతుంది అనమాట. ఒకసారి చూసుకొని కరెక్ట్గా మిడిల్లో అలా గుచ్చేయాలి. ఇంకా ఇది వచ్చేసి రెండో చెట్టు, బట్ దీనికంతా ఆల్రెడీ అన్నీ స్టిక్ చేసి వచ్చారు. దానికి గమ్మేసి స్టిక్ చేశారనమాట. కొంచెం క్వాలిటీ కూడా దీనికంటే అదే బాగుంది.